నమస్తే అండి, నేను rajak. ఇప్పుడే నాకు ఒక వీడియో పంపించినారు. అదేమంటే మహాసేన రాజేష్ గారు నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంని చేయాలని చెప్పేసి ఒక వీడియో చేసినారంట. ఆ వీడియో నా దగ్గర పంపించి చెప్పడం జరిగింది. అది 2 నిమిషాలు 3 నిమిషాల వీడియో. అయితే ఆ వీడియో నాకు చూడగా నాకు అర్థమైన విషయం, pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, మరి నారా లోకేష్ గారిని ఎందుకు డిప్యూటీ సీఎంని చేయాలి, ఎందుకు చేయాలనుకుంటున్నారు అనే దానికి నారా లోకేష్ గారు సంబంధించి ఆయన, నాకు తెలిసి నారా లోకేష్ గారు కూడా ఇలాంటి కోరిక కోరుకుని ఉండరు. బట్ మహాసేన రాజేష్ గారు మాత్రం కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ముందుగా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఉన్నారు. నారా లోకేష్ గారికి కూడా ప్రాధాన్యత ఉంది. సింపుల్గా చెప్పాలంటే టీడీపీ మొత్తం కూడా అండర్ నారా లోకేష్ గారి కంట్రోల్లోనే ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు మహాసేన రాజేష్ గారు మాట్లాడడానికి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, రహస్య ఎజెండా ఏంటి? నిన్నగాక మొన్న మనం చూసినాం ఏబిఎన్కి సంబంధించినటువంటి నిన్న వీడియో కూడా చేసిన వీకెండ్ కామెంట్లో, అదే చిలక పలుకు తొలి పలుకు ఏదో ఉంటుంది కదా, ఆ తొలి పలుకుల్లో కూడా pawan kalyan గారి గ్రాఫ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ ఎదుగుదల తీరుకు సంబంధించి కావచ్చు, ఎక్కడో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. pawan kalyan గారు ఇంటర్ఫీర్ అవ్వడం అంటే మిగిలిన మంత్రుల్లాగా, అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక నారా లోకేష్ గారు మాత్రమే, మిగిలిన అందరూ కూడా ఎలా సైలెంట్గా ఉంటారు టీడీపీలో, సో అదే మాదిరిగా pawan kalyan గారు కూడా సైలెంట్గా ఉండాలి అని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నారేమో, నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే టీడీపీ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, pawan kalyan గారి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, ఎలాంటి వ్యత్యాసాలు లేవు. అందరూ కూడా సమంగా రెస్పెక్ట్ ఇచ్చుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళినా సమ గౌరవంతో ఉంటున్నారు. అదేవిధంగా కింద స్థాయి క్యాడర్ కూడా, ఇటు టీడీపీ పార్టీ క్యాడర్ కావచ్చు, జనసేన పార్టీ క్యాడర్ కావచ్చు, ఎక్కడికక్కడ అందరూ కూడా సోదరభావంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. జనసేన వాళ్ళకి ఏదైనా పని అవసరం ఉన్నా టీడీపీ వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు, లేదంటే టీడీపీ వాళ్ళకి ఏదైనా హెల్ప్ అన్నా జనసేన వాళ్ళు వచ్చి చేసి పెడుతున్నారు. సో ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తుంది గ్రౌండ్ లెవెల్లో కూడా. కానీ మీరు చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, pawan kalyan గారు రియాక్ట్ అయిన తీరు తర్వాత టీడీపీకి సంబంధించినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, మరి ముఖ్యంగా ఏబిఎన్ లాంటి మలిపలుకు తొలి పలుకు అన్ని రకాల పలుకుల్లో కావచ్చు, అదేవిధంగా మహాసేన రాజేష్ లాంటి వ్యక్తుల దగ్గర నుంచి వచ్చినటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, చూస్తే అన్ని డాటెడ్ లైన్స్ కనెక్ట్ చేస్తే కనుక మీకు ఒక నిగూఢ రహస్యం అయితే అర్థమవుతుంది. ఏమంటే ఏం లేదు, సింపుల్గా జనసేన పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, pawan kalyan గ్రాఫ్ పెరుగుతుంది, అదైతే మీకు స్పష్టం అయింది కదా. ఇక రెండోది, ఇప్పుడు మహాసేన రాజేష్ గారి స్టేట్మెంట్స్ విషయానికి వస్తాను. ఫస్ట్ ఏంటంటే నేను చెప్తున్న విషయం ఒకటే, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంని చేయాలి. మరి నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయడం అంటే pawan kalyan గారిని డిప్యూటీ సీఎం పదవి నుంచి తీసేయడమా? మరి ఆయనకి ఏ మినిస్టర్ ఇస్తారు? హోమ్ మినిస్టర్ ఇస్తారా? లేదు సైన్స్ అండ్ టెక్నాలజీ ఆయన చేస్తున్నారు కదా, అప్పుడు దాన్ని కూడా పీకేస్తారా? లేదంటే ఇంకేం తీస్తారు? ఏం నాకైతే తెలియట్లేదు. సో అంటే ఆయన శాఖలు ఆయనకే ఉంచి, లేకపోతే డిప్యూటీ సీఎంని నారా లోకేష్ గారిని ట్రాన్స్ఫర్ చేయాలా? ఏ విధంగా అడుగుతున్నారు మీరు? అర్థం కావట్లేదు. pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉంటే వచ్చిన నష్టం ఏంటి? మహాసేన రాజేష్ గారు కావచ్చు, అదేవిధంగా మిగిలిన ఎవరు మాట్లాడాలో బయటకు వచ్చి ఈయన ఒక్కడే మాట్లాడినాడు కాబట్టి ఈయన ఒక్కడే తీసుకుందాం ప్రస్తుతానికైతే. మీకు వచ్చినటువంటి నష్టం ఏంటి? నారా లోకేష్ గారికి ప్రాధాన్యత కల్పించట్లేదు, ఆయన థర్డ్ రోలోనూ ఫోర్త్ రోలోనూ ఉండాల్సి వస్తుంది, chandrababu నాయుడు గారు, pawan kalyan గారు తర్వాత nara lokesh గారు ఎక్కడ కూడా కనిపించట్లేదు అన్నట్లు ఈయన మాట్లాడడం జరిగింది. అది అబద్ధం, అది శుద్ధ అబద్ధం. pawan kalyan గారు, chandrababu నాయుడు గారు తర్వాత ఉన్నటువంటి వ్యక్తి nara lokesh గారు మాత్రమే. దీనికి మొన్న మన ప్రైమ్ మినిస్టర్ వచ్చినటువంటి, మొన్న రీసెంట్గా వచ్చే హైడ్రోజన్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీని స్థాపించారు కదా, దాదాపు 2 లక్షల కోట్లకు పైగా కంపెనీని శంకుస్థాపన చేసినారు కదా మన నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఫస్ట్ స్పీచ్ ఎవరిది, ఎవరు మాట్లాడినారు? సెకండ్ స్పీచ్ ఎవరిది, థర్డ్ స్పీచ్ ఎవరిది, లెక్కేసుకుంటే అర్థమవుతుంది కదా. ఫస్ట్ స్పీచ్ వచ్చేసి మన ఎవరైతే ఆ నియోజకవర్గానికి సంబంధించి ఉన్నారో ఆయన బీజేపీ పార్టీకి సంబంధించి సీఎం రమేష్ గారు, ఆయన మాట్లాడాలి కాబట్టి మాట్లాడేసినాడు, ఆయన అయిపోయింది, ఆయన లెక్కలోకి రాదు. సెకండ్ ఎవరు మాట్లాడినారు? nara lokesh గారు. ఆ తర్వాత ఎవరు మాట్లాడినారు? pawan kalyan గారు. ఆ తర్వాత ఎవరు మాట్లాడినారు? నారా chandrababu నాయుడు గారు. ఆ తర్వాత ఎవరు మాట్లాడినారు? నరేంద్ర మోడీ గారు. ఇక్కడ ఎక్కడా కూడా హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, లేదంటే భవన నిర్మాణ కార్మిక మినిస్టర్ కానివ్వండి, లేదంటే మన ఇరిగేషన్ మినిస్టర్ కానివ్వండి, లేదంటే ఎలక్ట్రిక్ మినిస్టర్ కానీ, వీటికి సంబంధించి ఎవరు కూడా రాలేదు కదా, ఎవరు మాట్లాడలేదు కదా. కేవలం nara lokesh గారు, pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మన nara lokesh గారికి ఎక్కడైనా మనం ఆయన స్థాయిని ఏమైనా తగ్గించినట్టు మీకు కనిపించిందా? తగ్గించినట్టు కనిపించిందా? ఆయన అందరిలాంటి మంత్రే కదా, మరి మిగిలిన అందరి మంత్రుల చేత మాట్లాడించలేదు కదా. అది nara lokesh గారికి ఇచ్చేటటువంటి గౌరవం. ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానులు కావచ్చు, nara lokesh గారికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యం అది వేరే లెవెల్. ఎక్కడ దాకా ఎందుకు nara lokesh గారు పెట్టేటటువంటి పోస్టులు, ట్విట్టర్ పోస్టులు కావచ్చు, మరి ముఖ్యంగా ఆయన సాల్వ్ చేసేటటువంటి ఇష్యూల్ని రీట్వీట్ చేసే వ్యక్తులు నేను కూడా ఒకడిని. మ్యాక్సిమం రీట్వీట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎవరైనా ఆపదలో ఉన్నారని చెప్పగానే ఆయన ముందు స్పందిస్తాడు ఏదో ఒక రూపేణ. అదేవిధంగా వాళ్ళ టీం ఏదో ఉంది, nara lokesh గారికి సంబంధించి టీం ఒకటి ఉంది, వాళ్ళు వెంటనే ఆ ఇష్యూని వాళ్ళు సార్ట్అవుట్ చేయడానికి ముందుకెళ్ళిపోతారు అనమాట. అదేవిధంగా ఏదైనా ఇష్యూ ఉందంటే ఆయన అండర్లో ఉన్నటువంటి మినిస్ట్రీస్లో ఏదైనా ఉందంటే వెంటనే హెల్ప్ చేసేటటువంటి వ్యక్తి nara lokesh గారు. nara lokesh గారి ప్రాధాన్యత ఎక్కడ తగ్గింది? ఇక్కడ ఇంకో విషయం ఆయన చెప్తున్నాడు, ఎవరు మహాసేన రాజేష్ గారు చెప్పేది ఏంటంటే, ఆ టీడీపీ వాళ్ళ అధినాయకత్వానికి కావచ్చు, పోలిట్ బ్యూరో కావచ్చు, pawan kalyan గారు కూడా చూడాలి, మన nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలి. ఏం చేయాలి? డిప్యూటీ సీఎం చేయాలి, డిప్యూటీ సీఎం చేయాలి అంటున్నారు. మీకు అర్థమవుతుందో లేదో తెలియట్లేదు మహాసేన రాజేష్ గారు. మరి మీరు ఎమ్మెల్సీ కోసం చూస్తున్నారేమో నాకైతే డౌట్. ఎందుకంటే ఆయనకి మొన్న నోటి దాకా వచ్చినటువంటి సీట్ ఏదైతే ఉందో అది పక్కకు పోయిందనమాట. కేవలం pawan kalyan గారు జనసేన పార్టీ కారణంగానే పోయిందనేది ఈయన మనసు నిండా ఉన్నటువంటి విధానం. ఎందుకంటే మనందరికీ కూడా తెలిసిందే, ఎలక్షన్స్ టైంలో pawan kalyan గారికి వ్యతిరేకంగా చాలా దారుణమైన స్థాయిలో స్టేట్మెంట్లు ఇచ్చినాడు. ఎలక్షన్స్కి ఒక వారం ముందు నుంచి pawan kalyan గారి మీద కత్తి కట్టినట్టుగా విమర్శలు గుప్పించినారు. pawan kalyan గారు జనసేన పార్టీ అభ్యర్థులు ఎవరు ఎక్కడ పోటీ చేస్తే వాళ్ళందరినీ కూడా ఓడించాలని చెప్పేసి బహిరంగంగా వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చినారు, మాట్లాడినారు, వీడియోలు చేసినారు. ఆ వీడియోలన్నీ పోయినాయా ఏమి?
ఆయన ఎంత చేయాలో అంత చేస్తున్నాడు pawan kalyan గారి మీద. ఈ రోజున వచ్చేసి గత కొన్ని వీడియోలు కూడా అప్పుడప్పుడు అకేషనల్గా వస్తూ ఉంటాయి. pawan kalyan గారు వీరుడు సూర్యుడు, అసలైన డిప్యూటీ సీఎం, అబ్బో రాజకీయ నాయకుడు, సూపర్ లీడర్ అని చెప్పేసి మళ్ళీ వీడియోలు, ఈనాడుతోనే విమర్శలు, ఈనాడుతోనే మళ్ళీ పొగడ్తలు. ఈరోజు మరి nara lokesh గారి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. nara lokesh గారిని ఎవరు ఎక్కడ తక్కువ చేయట్లేదు. ఆయనకు సింపుల్ చెప్తానండి, nara lokesh గారి అండర్లోనే టీడీపీ పార్టీ కింద ఉన్నటువంటి మినిస్ట్రీస్ ఏవైతున్నాయో అన్నీ కూడా nara lokesh గారి కనుసన్నల్లోనే జరుగుతాయి. chandrababu నాయుడు గారు పైన చూసుకుంటారు, బట్ nara lokesh గారిని దాటే వెళ్ళాలి అక్కడ దాకా అవన్నీ. nara lokesh గారు ఇప్పుడు కీ మెంబర్ టీడీపీకి సంబంధించి. నెక్స్ట్ టీడీపీని హ్యాండిల్ చేయబోయేది ఆయనే. ఆయన ఎక్కడ కూడా తక్కువ చేయట్లేదు, చులకనగా చేయట్లేదు. రెండోది, pawan kalyan గారికి ఏదో డిప్యూటీ సీఎం పదవి వచ్చింది కాబట్టి ఆయన ఏదో చేసేస్తాడు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నా లేకపోయినా అదేవిధంగా రియాక్ట్ అవుతాడు ఆయన. ఇంకోటి, జనసేన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా pawan kalyan గారి మాదిరి మాట్లాడట్లేదు కదా. ఎందుకు మాట్లాడరు? ఎందుకంటే pawan kalyan గారు అధ్యక్షుడు కాబట్టి. మొన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రియాక్ట్ అయిన తీరులో కావచ్చు, ఆయన రెండు విధాలుగా మనం చూడొచ్చు. ఆయన చెప్పింది ఏంటంటే ఒక పార్టీ అధ్యక్షుల హోదాలో మాట్లాడినాడు, ఒక పార్టీ అధ్యక్షుల హోదాలో మాట్లాడినాడు. సో అంతే తప్ప తన హోదా ఏది డిప్యూటీ సీఎం హోదాతో ఆయన మాట్లాడలేదు. డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan గారు మనం మాట్లాడలేదు. టీటీడీ దేవస్థానంలో pawan kalyan గారు జనసేన పార్టీ అధ్యక్షుల హోదాలో మాట్లాడినాడు, ఒక పార్టీ అధ్యక్షునిగా రియాక్ట్ అయినాడు అంతే తప్ప అదేవిధంగా ఆయనకి ఇచ్చేటటువంటి ప్రిఫరెన్స్ కూడా పార్టీ అధ్యక్షుల హోదాలోనే ఉంటుందన్నమాట. ఆయన ఒక మినిస్టర్గా చూడరు ఎవరు కూడా, జనసేన పార్టీ అధ్యక్షులుగా చూస్తారు. అలాగే nara lokesh గారికి ప్రభావం తగ్గుతుందా ప్రభావం పెరుగుతుందా అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటే, nara lokesh గారైనా pawan kalyan గారైనా వాళ్ళు ఒక పార్టీకి ఒక ఆయన అధ్యక్షుడు, ఇంకొక ఆయన కాబోతున్నటువంటి అధ్యక్షుడు అవుతాడు. కాబట్టి ఏదో pawan kalyan గారి కారణంగా ఆయనకి డిప్యూటీ సీఎం రావడం కారణంగా pawan kalyan గారు ఏదో గట్టిగా మాట్లాడుతున్నారు, ఆయనకి ఏదో అయిపోయింది, ఆయన నెంబర్ 2లో చూసుకుంటున్నారు, అదేం నడవదు. అవి ఉన్నా లేకపోయినా ఆయన నెంబర్ 1 నెంబర్ 2 అని మాట్లాడతాడు. మంచి చేస్తే నెత్తిని పెట్టుకుంటాడు, చెడు చేస్తే అద పళాన్ని తొక్కే మాటలు మాట్లాడతాడు. దాంట్లో ఎలాంటి మొహమాటం ఉండదన్నమాట. దాన్ని మీరు ప్రత్యక్ష ఉదాహరణ కూడా చూస్తున్నారు. నేను గ్రీన్ కోకి వెళ్ళాడు, వాళ్ళకి సంబంధించి వాళ్ళ దగ్గర రాష్ట్రానికి జరుగుతున్న మంచి కారణంగా వాళ్ళ ఆకాశానికి ఎత్తినాడు. టీటీడీ ధర్మ దేవస్థానంలో క్షమాపణ చెప్పమన్నాడు. వాళ్ళు ఎంత రోజులైనా సరే క్షమాపణ చెప్పండి ప్రజలకు వచ్చి తప్పు జరిగిందని చెప్పేసి అడిగినాడు. అర్థమవుతుందా? మహాసేన రాజేష్ గారు మరి nara lokesh గారి దగ్గర గొప్పల కోసమో లేకపోతే ఇంకే దేనికోసమో అడిగి ఉంటారు, దాంట్లో తప్పులేదు. ఆయన ఒక ఈ రోజున IT minister, అదేవిధంగా స్కూల్స్కి కాలేజెస్కి సంబంధించినటువంటి విద్య, నాకు తెలిసి విద్యాశాఖ మంత్రి కూడా మన nara lokesh గారే. మరి ఆయన చేతిలో మంచి మంచి మినిస్ట్రీస్ ఉన్నాయి కదా, మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి మరి దేనికోసం ప్రాపకం కోసం చేస్తున్నారు అనేది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ ఏవైతున్నాయి, ఆల్రెడీ pawan kalyan గారు డిప్యూటీ సీఎం ఉండగా మహాసేన రాజేష్ లాంటి వ్యక్తులు మరి nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలనుకుంటున్నారంటే మరి pawan kalyan గారిని ఏం చేయాలి? దీనివల్ల జనసేన పార్టీ కార్యకర్తలు ఒక నెగిటివిటీ వస్తుంది కదా, pawan kalyan గారి గురించి ఇలా మాట్లాడుతున్నారని ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అవుతుంది కదా, దీనివల్ల కూటమి మీద ప్రభావం పడుతుంది కదా, ఒత్తిడి పెరుగుతుంది కదా, ఇది కూటమి విచ్ఛిన్నానికి ఇలాంటివి దారితీసే అవకాశం ఉంటుంది కదా. ప్రతి ఒక్కరు ఇదే విధంగా మాట్లాడుకుంటూ వెళ్తే కనుక రాబోయే రోజుల్లో కూటమి విచ్ఛిన్నం అయితే 2019 నుంచి 24 మధ్యలో అష్ట కష్టాలు పడిన పరిస్థితులు మీరు మర్చిపోతున్నారా? మర్చిపోతారా? ఇంకొక 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటే కనుక, ఈ టర్మ్తో పాటు ఇంకొక టర్మ్ ఉంటే కనుక మన రాష్ట్రాన్ని మన దేశంలో ఒక మైలు రాయిగా నిలబెట్టగలుగుతాం. ఎలా అంటే ఒక గొప్ప ఉన్నత శిఖరాలు తీసుకెళ్ళగల చరిత్ర మన chandrababu నాయుడు గారి దగ్గర ఉంది. సో అంత గొప్ప చరిత్రని మనం ఈ లోన ఉన్నటువంటి రిఫ్ట్ల కారణంగా లేదా ఇబ్బందుల కారణంగా, ఇప్పుడు pawan kalyan గారు చెప్పారు 15 సంవత్సరాల పాటు మనం కూటమి పొత్తులో ఉండాలి అని చెప్పేసి. నారా chandrababu నాయుడు గారు చెప్తున్నారు, సమగౌరవం ఇస్తున్నారు. కానీ కొంతమంది వ్యక్తులు అలా మాట్లాడడం కారణంగా అది నష్టం చేకూరడానికి అవకాశం ఉంది, కూటమి విచ్ఛిన్నం అవడానికి అవకాశం ఉంది. ఇదే కనుక విచ్ఛిన్నం అయితే రాబో రోజుల్లో అనేక రకాల ఇబ్బందులు మాత్రం పక్కాగా జనసేన పార్టీ పడిద్దో లేదో నేను చెప్పలేను, కానీ టీడీపీ మాత్రం పడుతుంది అనమాట. టీడీపీ మాత్రం పక్కాగా పడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి pawan kalyan గారి మీద పీకల దాకా ఉందో లేదో తెలియదు, కానీ టీడీపీ నాయకుల మీద, టీడీపీ కార్యకర్తల మీద అయితే ఉందన్నమాట. అది మాత్రం వాస్తవం. కాబట్టి గుర్తెరగండి, డిప్యూటీ సీఎం ఇచ్చినంత మాత్రాన pawan kalyan గారు ఆకాశంలో విహరించేటటువంటి వ్యక్తి కాదు. ఆయనకి పార్టీ ఉంది, పార్టీ అధ్యక్షుడు హోదాలోనే ఇక్కడ రెస్పాండ్ అవుతాడు. టీడీపీ నాయకుడు తప్పు చేసినా రెస్పాండ్ అవుతాడు, లేదా జనసేన పార్టీ తప్పు చేసినా రెస్పాండ్ అవుతాడు. సింపుల్ చెప్తున్నా, హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడ్డారు. అరే మనం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా వాళ్ళు సోషల్ మీడియాలో బూతు పోస్టులు పెడుతున్నారు chandrababu నాయుడు గారి మీద, pawan kalyan గారి మీద, nara lokesh గారి మీద అని చెప్పేసి రోజు అసలు వాటిని చూసి కౌంటర్ ఇవ్వలేకపోతున్న టైంలో pawan kalyan గారు బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడిన తర్వాత ఒక చలనం వచ్చింది, ఒక కదలిక వచ్చింది. అది టీడీపీ పార్టీ కార్యకర్తలను కూడా ఆకర్షించినటువంటి పరిస్థితి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, chandrababu నాయుడు గారు అరెస్ట్ రోజున pawan kalyan గారు చేసినటువంటి సాహసం అంతా ఇంత కాదు. pawan kalyan గారు ఎవరి కోసం నడి రోడ్డు మీద పడుకోవాలా, chandrababu నాయుడు గారు అరెస్ట్ విషయంలో పడుకున్నారు. ఆయన్ని అక్రమ అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి ఆయన నిలువరించడానికి ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఆయన చేసినటువంటి రాజకీయం మీరు మర్చిపోతారనుకుంటా. టీడీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమాని ఎప్పటికీ మర్చిపోడు. కాబట్టి చిట్ట చివరికి చెప్పేది ఒకటే, nara lokesh గారిని ఎవరు కూడా తక్కువ చేయట్లేదు. chandrababu నాయుడు గారు అధ్యక్ష హోదాలో ఉన్నారు కాబట్టి nara lokesh గారు కొంత కనిపించకపోవచ్చు, కానీ pawan kalyan గారు ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన నిరంతరం కనిపిస్తూనే ఉంటాడు. అది మీరు గమనించకుండా మీ వ్యక్తిగత ప్రాపకం కోసం ఈ విధంగా చేస్తున్నారనేది ప్రజల్లోకి వెళ్తుంది. దీనివల్ల నష్టం జరగడానికి అవకాశం ఉంది. మనం చెప్పిన తొలి పలుకు, చిలక పలుకు, ఏదో పలుకులు, ఆ పలుకుల వల్ల కూడా నష్టం జరుగుతుంది కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీలకి. అది విచ్ఛిన్నం జరిగితే మాత్రం పక్కాగా జగన్మోహన్ రెడ్డి గారికి మీరే నీరు పోసి పన్నీరు పోసి పెంచిన వాళ్ళు అవుతారు. అదే పెరిగితే కనుక జనసేన పార్టీకి ఎంత నష్టం జరుగుతుందో నాకు తెలియదు, కానీ pawan kalyan గారు సింపుల్గా సినిమాలు చేస్తారు. జరిగితే టీడీపీ పార్టీ మాత్రం చాలా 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 వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కనుక జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి ఇంకో జగన్మోహన్ రెడ్డి మనం చూడొచ్చు. అలాంటి సిచ్యువేషన్ మీకు కావాలా? ఈ చిన్న చిన్న ఈ ఇష్యూస్ని కూడా ఏదైనా ఉంటే చిన్నగా లోన్ సాల్వ్ చేసుకోవాలి, కానీ బహిరంగంగా వచ్చి ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఉండంగా మరోసారి nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి అడుగుతున్నారంటే దాన్ని కార్యకర్తలు ఎలా చూడాలి, కేడర్ ఎలా చూడాలి, జనసేన పార్టీ కేడర్. సో వీటి గురించి మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకుంటే మాట్లాడుతారు, లేకపోతే నష్టం జరగడానికి అవకాశం ఉందనేది నా అభిప్రాయం. రెండోది, nara lokesh గారు ఈ రోజున ఒక నాయకుడిగా ఎదుగుతున్నారు. టీడీపీ పార్టీ అభిమాన గణం అంతా కూడా ఆయన వెనక జరుగుతుంది ఇప్పుడు. అలాంటి టైంలో రెండు పార్టీల మధ్య రిఫ్ట్ పెట్టడమో లేదంటే ఇద్దరు నాయకుల మధ్య కార్యకర్తల మధ్య ఇదేదో ఇబ్బంది క్రియేట్ చేసే విధంగా మాట్లాడడం కరెక్టే కాదు, అది సబబు కాదు, అది నష్టాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించండి.